అంటే గ్రామ ట్రాక్టర్లు మరి మల్టీపర్పస్ వర్కర్లు పెట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా పంచాయతీ వ్యవస్థలో అన్ని సమూలమైన మార్పులు తీసుకొచ్చిన క్రమంలో దాంట్లో మేము కూడా భాగస్వాములు కావటం చాలా అదృష్టంగా సంతృప్తికరంగా ఉందండి. జెడ్పీటీసీగా నేను మరి కొంతమంది జిల్లా పరిషత్తులో అనేక సమస్యలు మీద మరి గొంతెత్తి జిల్లా అధికారులు తీసుకుపోవడంలో కూడా మేము సఫలీకృతమైనాం. కాకపోతే కొన్ని అస అసంతృప్తిగా ఉన్న అసంపూర్తిగా ఉన్నా మరి మిగతా వాళ్ళు అవి పూర్తి చేస్తారని మేము భావిస్తున్నాం. కాకపోతే జెడ్పీటీసీగా జిల్లా పరిషత్తులో సమాజంలో అనేక రుగ్మతలు, జిల్లా పరిషత్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో సమస్యల్ని కలెక్టరు జిల్లా ఉన్నతాధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి వేదికగా ఉండే దాంట్లో మరి మా గొంతు చండ్రుగొండ ప్రాంతం నుంచి ప్రముఖంగా వినిపించి సఫలీకృతమైన కొన్ని సాధించినా సాధించలేని చాలా ఉన్న సమస్యలను మాత్రం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో మాత్రం చండ్రుగొండ ప్రజాప్రతినిధిగా జెడ్పీటీసీగా నేను వ్యక్తిగతంగా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నా. నాతోటి సహచర మిత్రులు కూడా మీటింగ్ పోయేటప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలని మరి నాకు తెలియజేస్తూ మరి అక్కడ మరి వాటిని ప్రస్తావించే అవకాశం కల్పించిన వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మేము తీసుకు మా మేము మా జెడ్పీటీసీగా నేను నా కొంతమంది తోడ్పాటుతోటి గిరిజన ప్రాంతాల్లో ఆనాడు ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు గారు ఒక శుభ కార్యక్రమానికి పోకరడం వచ్చినప్పుడు మరి ఈ ప్రాంతంలో డయాలసిస్ కిడ్నీ వ్యాధిగ్రస్తులు బాధితులు అంతకంతగా పెరిగిపోతూ ఉంటే ఆ డయాలసిస్ సెంటర్లో మరి అక్కడ ఉండే సిస్టమ్స్ కానివ్వండి తక్కువ ఉండటం వల్ల దూరాభారాలకి వ్యయ ప్రశ్నలకు లోనవుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరం కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకపోతే ఆనాడు వాడి కృషి మేర ఇవాళ అశ్వారావుపేట హాస్పిటల్ అప్గ్రే అప్గ్రేడ్ అప్గ్రేడ్ కావటం, అక్కడ డయాలసిస్ సెంటర్ రావటం, అది జిల్లా పరిషత్ నుంచి జిల్లా పరిషత్ సభ్యులుగా మేము జిల్లా పరిషత్ ప్రస్తావించినప్పుడు అది సా మరి ఎమ్మెల్యే గారు సాధించడం కూడా మాకు తృప్తినిచ్చింది. అదేవిధంగా జిల్లా యూనిట్గా తీసుకున్నప్పుడు మేము జెడ్పీటీసీలో అంతా కూడా గత ప్రభుత్వ వైపు రేగా కాంతారావు దృష్టికి మరి అప్పుడు కోవరం కనకయ్య గారు జిల్లా పరిషత్ చైర్మన్ దృష్టికి పోయినప్పుడు ఇల్లంద హాస్పిటల్ని, అశ్వాపురం హాస్పిటల్ని, పాల్వంచలు కూడా మరి డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసి మరి గిరిజన గిరిజన ప్రాంతాలకి అందుబాటులోకి తీసుకొచ్చి మెరుగైన వైద్యం తీసుకురావడం కూడా జరిగింది.
ఇట్లా అనేక విధాల స్కూల్లో కూడా, జిల్లా పరిషత్ స్కూళ్ళు కూడా పూర్తిగా మరామతులు, మరి చాలా మటుకి మన ఊరు మనబడి కార్యక్రమంలో కూడా మరి చాలా కార్యక్రమాలు అది స్థానిక స్థానిక ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో, స్థానిక సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించడం కూడా స్థానిక మరి ప్రజా సంస్థల అదే ప్రతినిధులు మరి ఎన్నికైన వారు వారు ఒక మరి ఒక గుర్తింపుగా మరి జీవితకాలంలో మర్చిపోని విధంగా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది.
మన ఊరు మన పంపించండి.
కొన్ని అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు మిగిలిన మాట కూడా యథార్థం. హరితహారం కానివ్వండి, శానిటేషన్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా వైద్యంలో చేసినా కూడా కరోనా విషయంలో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరోనాని నియంత్రించడంలో అప్పుడు ప్రభుత్వం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని భాగస్వామ్యం చేసి నియంత్రించడంలోనే దేశంలోనే మనం మొదటి స్థానంలో ఉన్న ఉండటానికి కారణం మరి మరి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మాలాంటి జెడ్పీటీసీలు కూడా మా పాత్ర ఉండటం చాలా మేము గర్వపడే అంశం. ఇంకా అనేక అంశాలు కూడా మేము జిల్లా పరిస్థితిలో ప్రభుత్వం తీసే దిశ పోయినాం. పోడు భూములల్లో అదేవిధంగా మేము ఎంత సంతృప్తి వ్యక్తం చేసినా మాకు బాధ కలిగించిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. మేము నిర్వ ఇంకా పూర్తిగా వాటిని చేయలేకపోయిన బాధ, ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోలేని బాధ. తిప్పనపల్లి, సత్యనారాయణపురం, టేకులపల్లి, సీతాయిగూడెం మరికొన్ని గిరిజన గ్రామాలల్లో వంద కొంత శాతం పోడు భూములు అర్హత అర్హత ఉన్నా కూడా అధికారుల అవగాహన లోపం, సిద్ధశుద్ధి లోపంతో వారు తీవ్ర అన్యాయానికి గురయ్యారు. ఆ విషయాన్ని కూడా మేము అనేకసార్లు ఆఖరి మీటింగ్లో కూడా అనేక మీటింగ్లో చెప్పడం జరిగింది, పరిశీలిస్తామన్నారు. మరి ఎక్కడో లోపం జరిగింది. ఆఖరికి మనం జరిగిన ఆఖరి మీటింగ్లో కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఈ పంచాయతీలు, ఈ ట్రైబల్ గిరిజనుల పోడు భూముల విషయాన్ని మేము వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి కలెక్టర్ గారు అన్నారు తప్పకుండా ఇన్ని, మరి ఆయన కూడా కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పుడు ఫోటోలు వారు సాగు చేసుకున్న కేసులు చూసినప్పుడు ఎక్కడ ఇది జరిగింది.